పదకొండు రోజులు ఎంతో మంది భక్తులతో మరి స్వామివారి యొక్క పూజలు అందుకున్న వినాయకుడి లడ్డు ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒకటోసారి, ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట రెండోసారి, రెండోసారి ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒగ్గు సాయి కిరణ్ పాట మూడోసారి. పదహారులకి ఒగ్గు సాయి కిరణ్ సంసిద్ధి గ్రూప్ కైవసం చేసుకున్నారు.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలోని బీరంగూడ జనసంద్రమైంది. నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణేశుడి శోభాయాత్ర నిమజ్జన వేడుక అట్టహాసంగా ముందుకు సాగుతుంది. ఆల్మోస్ట్ సమయం రెండు అవుతున్నప్పటికీ జనాలు ఏమాత్రం తగ్గలేదు. వేలాది మంది జనసందోహం మధ్య గణేశుడు నిమజ్జనానికి వెళ్తూ ఉన్నారు. మనతో పాటు నందారం నరసింహగౌడ్ గారు ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది వేలాది మంది జనం, ఎందుకంటే గ్రహణం ఉంది, జనాలు వస్తారో రారో అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ మీకన్నా ముందు జనాలే వెతుక్కుంటూ వేలాది మందిగా ఇక్కడికి వచ్చి గణేశుడిని నిమజ్జనానికి పంపిస్తూ ఉన్నారు. సమయం ఇప్పుడు రెండు అయిపోతూ ఉంది, అయినా క్రౌడ్ ఏమాత్రం తగ్గలేదు. మీరు ఆపితే కానీ వెళ్ళేటట్లేరు.
అంతే. అందరికీ నమస్కారం. ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత తొమ్మిది రోజులు కూడా స్వామివారు పూజలు అందుకొని ఈరోజు అంతిమ ఘట్టంగా నిమగ్న కార్యక్రమానికి శోభాయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వేలాదిగా జనం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమము సక్సెస్ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా భగవంతుడు చల్లగా చూడాలి, అందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
పటాన్చెరు నియోజకవర్గంతో పాటు ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో లడ్డూ వేలం పాట ద్వారా నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాల్లో భారీగా వెళ్తుంది అని చెప్పి అందరికీ అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలను అందుకుంటూ ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఒక వ్యక్తి లడ్డూ వేలం పాట ద్వారా దక్కించుకున్నారు. బహుశా సాయి కిరణ్ అనుకుంటా ఆయన పేరు.
అవును, ప్రతి ప్రతి సంవత్సరంలో భాగంగానే ఈ సంవత్సరం కూడా లడ్డు వేలం వేయడం జరిగింది. ఆ లడ్డు వేలంలో N R infra, Sansiddhi group real estate సంస్థల వాళ్ళు ఇద్దరు పోటీపడి ఇరవై ఐదు లక్షలకు సన్సిద్ధి గ్రూప్ వారు సాయి కిరణ్ కుమార్ మన యాదవ్ గారు దాన్ని కైవసం చేసుకోవడం జరిగింది.
అండ్ ఇంతమంది జనాలు ఎక్స్పెక్ట్ చేశారా కొంత ఇవాళ ఎట్లా ఉంటుందో అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఇంకొకటి ఏంటంటే నిన్న అనుకొని నిన్న చాలామంది తండోపు తండాలుగా బీరంగూడ వైపు చక్కర్లు కొట్టారంట.
వాస్తవమే, నిన్న ఇక్కడ మేము ఉండడం జరిగింది. చాలామంది వచ్చేసి కూడా ఎందుకు గణపతి ఈరోజు తివ్వట్లేదా అంటే లేదు, ఈరోజు పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. వేరే గణప గణనాథులు కూడా చాలా ఎత్తున ఈరోజు నిమగ్న కార్యక్రమం ఉండడం వల్ల పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని ఆదివారం రోజున ఈ ఈ గణపతి నిమగ్న కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉందని చెప్పడంతో ఆ మా మాట మీద ఉండడము ఒక పబ్లిక్లో ఇక్కడ నరసింహగౌడ్ గారు పెట్టే గణనాథుని దగ్గర పెద్ద ఎత్తున మంచి కళాకారులతో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తాడని ఒక మంచి ఆలోచన పబ్లిక్లో ఉండడం వల్ల ఆ ఆ పబ్లిక్ అందరూ కూడా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరిగింది.
అండ్ కార్యక్రమంలో చిన్న పెద్ద ముసలి ముతక కులం మతం ప్రాంతం అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కాలు కదిపి గణేశుడిని నిమజ్జనానికి పంపించారు. మీరు కూడా జనం మధ్యలో తిరుగుతూ వాళ్ళతో పాటు స్టెప్పులు వేశారు, ఎట్లా అనిపించింది?
చాలా సంతోషకరంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమము. ఎంత కన్నుల పండుగ జరిగిందంటే గణపతి శోభాయాత్ర చూస్తుంటే ఒక శివరాత్రి మా బీరంగూడ ప్రాంతంలో ప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి భ్రమరాంబ మల్లికార్జున ఆలయంలో శివరాత్రి ఏ విధంగా జరుగుతుందో ఈరోజు బీరంగూడ గ్రామంలో గణపతి శోభాయాత్ర ఆ విధంగా జరిగిందని తెలియజేసుకుంటూ కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరై చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం జరిగింది.
అండ్ ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాల్లో కొట్లాడుకునే ప్రత్యర్థులంతా మీ కార్యక్రమంలో ఆత్మీయ ఆలింగనాలు చేసుకున్నారు, చాలా చక్కగా అనిపించింది ఈరోజు.
రాజకీయాలు అనేది నరసింహగౌడ్ ఎప్పుడు కూడా ఎలక్షన్ వరకే చూస్తాడు. మిగతా కార్యక్రమాల్లో కూడా ఒక సోదరభావంతో మెలిగి రాజకీయాలకు అతీతంగా గ్రామ డెవలప్మెంట్ కావచ్చు, చాలా మంచి కార్యక్రమాలలో కూడా నేను గతంలో ఒకసారి వేరే ఇంటర్వ్యూలు అడిగితే కూడా చెప్పడం జరిగింది. రాజకీయానికి గ్రామానికి అనేది చాలా వ్యత్యాసం ఉంటుంది. గ్రామాలలో కూర్చొని శివరాత్రి కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఇంకా అలాగే శ్రీరామనవమి కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు గ్రామస్తులందరం కూడా పార్టీలకు అతీతంగా కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక నిర్ణయం ప్రకారంగా అందరికీ చక్కగా ఉండాలి, వాతావరణం చక్కని వాతావరణం ఉండాలి, గ్రామంలో ఎటువంటి నడవడికలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఇబ్బంది లేకుండా కూడా అన్ని చక్క చక్కగా జరగాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉంటాం.
చివరగా ప్రతి ఏడాది అంచనాలు పెంచేస్తూ ఉన్నారు. బహుశా ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో మీదే పెద్ద శోభాయాత్రలాగా అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే.
తప్పకుండా మాకు కూడా అదేవిధంగా అలవడుతుంది. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీస్సులతో ఇంకా మున్ముందు కూడా ఇంకా పెద్ద కార్యక్రమాలు చేసే విధంగా ఆ గణనాథుడు ఆ శక్తి మాకు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం.
అండ్ ఫైనల్గా ప్రభుత్వ అధికారులు, పోలీసులు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు సహకరించారు. వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్పాలి.
తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే కాదు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గణపతి నవరాత్రి ఉత్సవాలు ఏర్పాటు అయిన సంధి కూడా ప్రతి మండపం దగ్గర విద్యుత్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, మానిటరింగ్ చేసి రేపొద్దున శోభాయాత్ర వెళ్ళేటప్పుడు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పి ఆలోచనతోటి ముందస్తు పకడ్బందీ చర్యలతోటి పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ కూడా చాలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది.
అండ్ మీ స్నేహితులు కూడా బాగా సహకరించారు. మీ మిత్రులంతా చాలా చక్కగా మీ వెనకాల ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపారు.
తప్పకుండా నా మిత్రులు ఈ కార్యక్రమమే కాదు, నరసింహగౌడ్ ఏ కార్యక్రమం పెట్టుకున్నా నరసింహగౌడ్ కార్యక్రమంలాగా చూడరు వాళ్ళు, వాళ్ళ సొంత ఇంట్లో ఫంక్షన్ లాగా చూసేసి ఆ కార్యక్రమానికి అన్ని రకాలుగా హెల్ప్ఫుల్ ఉంటారు నాకు.
ఖర్చుకు వెనకాడకుండా ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినందుకు ఈ బీరంగూడ ప్రజల తరపున, పటాన్చెరు నియోజకవర్గ ప్రజల తరపున మీకు ధన్యవాదాలు.
Thank you, thank you, thank you, thank you Gopi గారు, thank.